హలో.
హలో.
హలో, ఎవరండి మాట్లాడేది?
నా పేరు గోపి అండి.
గోపి గారేనా? నమస్తే అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
అదే యూట్యూబ్లో వీడియోస్ చూశాను.
ఆ, ఆ.
అదే ఒక ఆవిడ వాళ్ళ భర్తతో కలిసి బైబిల్ వాక్యాలు మీరు చెప్తుంటే దానికి వివరంగా ఆమె మాట్లాడుతుంటే అది విన్నాను.
ఉమ్,
ఇప్పుడే సార్ విని మీకు కాల్ చేశాను నేను.
చెప్పండి.
నేనైతే చర్చికి వెళ్ళను.
ఉమ్, ఉమ్.
చర్చికి పోయేటప్పటికి నాకు మా ఆయన గొడవలు అయ్యి 3 years మేము దూరంగానే ఉన్నాము.
ఆహా, మీరు చర్చికి వెళ్ళారా? మీ ఆయన వెళ్తున్నారా?
ఆయన వెళ్ళలేదు, నేను వెళ్తుండగా నేను దేవుని నమ్ముకొని వెళ్ళాలి అని అనుకుంటున్న టైంలో నాకు మా ఆయనకు గొడవలు అయ్యాయి.
ఉమ్, ఉమ్హు,
3 years నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను.
ఉమ్, ఉమ్,
అక్కడ కూడా ఇంట్లో అంటే నేను హిందూ మతంలోనే పుట్టాను.
ఉమ్,
మా ఆయన క్రిస్టియన్ కాబట్టి లవ్ మ్యారేజ్ తరపున నేను చేసుకున్నాను.
ఉమ్,
అట్లా చేసుకొని అంటే ఇంకా భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా వీళ్ళ ఆచారాలు పాటించాలి కదా అనేసి ఏదో చిన్న నమ్మకం దేవుని పైన ఉండేది.
ఉమ్,
చర్చికి వెళ్ళేదాన్ని వీళ్ళతో పాటు.
ఉమ్, ఉమ్,
వీళ్ళతో పాటు వెళ్తుంటే ఒక బాగానే ఉన్నాము.
ఉమ్,
ఇద్దరు బాబులు పుట్టిన తర్వాత చర్చికి వెళ్తుండగా నాకు మా ఆయనకు గొడవలు జరిగి 3 years నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి, అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పూజలు చేసుకుంటున్నా కూడా నేను ఏదో ఒక మూల ఉండి నేను ప్రేయర్ చేసుకునేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేసుకుంటుండగా అప్పటికి కూడా నేను చేస్తున్నా కానీ వెళ్తున్నా చర్చికి, అమ్మ వాళ్ళు వెళ్ళొచ్చు, తమ్ముడు అందు వెళ్ళొచ్చు, వెళ్ళు ఏం కాదు, నీ నమ్మకం నీది మా నమ్మకం నాది అని చెప్పేవాళ్ళు.
ఉమ్,
అయినా వెళ్తున్నా కానీ మా భర్త నా దగ్గరికి రాలేదండి.
ఉహు. అంటే కేవలం ఇదే కారణమా లేకపోతే పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
పర్సనల్ ఇష్యూస్ అంటే నేను మా పర్సనల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ కాకపోతే నేను దేవుని నమ్ముకుంటున్నప్పుడు నా భక్తి ద్వారా అయినా మా ఆయన రావాలి కదా.
ఆ,
అర్థమవుతుందా సార్?
నాకేం అర్థం కాలేదమ్మా. ఇప్పుడు భార్యాభర్తల మధ్య వస్తే
భార్య భర్తల మధ్య ఇష్యూస్ వచ్చినాయి,
ఆ, ఆ.
తన వల్ల నాకు ఇష్యూస్ వచ్చింది కాబట్టి నేను వెళ్ళాను.
ఉమ్.
అయితే నేను మా ఇష్యూస్ ఎన్ని ఉన్నా కానీ దేవుడు అనేవాడు ఉంటే మా ఇద్దరిని కలపాలి కదా.
ఓ, ఏసై అనేవాడు ఉంటే నిజం కలపాలమ్మా.
<laughs> అది సార్ నేను చెప్పేది.
అవును, కరెక్ట్ పాయింట్ మీద.
హ్మ్.
ఆ! నేను రోజు నేను ఆ!
మంచి పాయింట్ ఇది. హ్మ్.
అమ్మ వాళ్ళు పూజ చేసుకుంటున్నా కూడా నా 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 నాకు చిన్న నమ్మకంతో నేను చేస్తున్నా కాబట్టి నాకు దేవుడు అనేవాడు ఉంటే ఏదో ఒక తన వల్ల గాని, నా సైడ్ గాని కొంచెం మంచి జరగాలి కదా నాకు.
హ్మ్. హ్మ్.
అలా నేను కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత 2 ఇయర్స్ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటా చర్చికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఒకరోజు ఏమైందంటే మా ఆయన మా పెద్ద బాబుని తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఇద్దరు నీకెందుకు, నాకు ఒకరు కావాలని తీసుకెళ్ళాడు.
హ్మ్.
మా పెద్ద అబ్బాయి వెళ్ళినప్పటి నుంచి నేను కొంచెం బాధగా ఉండి అట్లా చర్చికి వెళ్తా అట్లా చేసేదాన్ని. ప్రార్థన చేసుకుంటా ఇంట్లోనే రావాలి, నా భర్త రావాలి, మా కొడుకు రావాలని.
హ్మ్.
కాకపోతే రాలేదు.
ఓకే అమ్మా.
మా అబ్బాయి, మా భర్త ఇద్దరు రాలేదు.
హ్మ్.
నేనేంటంటే నేను హాస్పిటల్లో నర్స్‌గా చేస్తానండి నేను.
ఓకే అమ్మా. హ్మ్.
అట్లా సార్ వాళ్ళు ఒకరోజు ట్రిప్‌కి తీసుకెళ్లారు. ఇది పరమేశ్వరుని గుడికి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే నేను కూడా వెళ్ళాను వాళ్ళతో పాటు.
హ్మ్.
వెళ్తే ఇంగ దేవుణ్ణి అక్కడ బాగా వేడుకున్నాను. నా భర్త, నా కొడుకు రావాలి తండ్రి, మీరున్నది నిజమైతే అని దేవుడికి పరీక్ష పెట్టినట్టుగా అడిగాను నేను.
ఆహా! ఓకే.
ఆ పరమేశ్వరునికి.
హ్మ్.
నేను అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత 2 డేస్‌లో మా పెద్ద కొడుకు వచ్చారండి.
హ్మ్. హ్మ్.
మా అమ్మ వెళ్ళి తీసుకొని వచ్చింది. ప్రాబ్లం ఏం గొడవలు లేకుండా ప్రాబ్లమ్ సాల్వ్ గానే చేసుకొని,
హ్మ్.
నేను వచ్చాను కదా, నేను మళ్ళీ తీసుకొని వస్తాను బాబునని మా అమ్మ వెళ్ళి తీసుకొని వచ్చింది.
ఆహా! అతనేం అనలేదా మరి?
ఆహా! అతనేం అనలేదంటారండి.
హుహు.
అతనేమనట్లేదు. మళ్ళీ తీసుకొని వస్తావు కదా అనేసి నేను దేవుని మీద నమ్మకంతో నువ్వు వెళ్ళు, ఎట్లయితే అట్లవుతది అని నేను దేవుణ్ణి వేడుకొని అక్కడ అది శివలింగం ఉంటే దానికి పూజ చేసుకొని నేను కూడా వేడుకున్నాను అనమాట వాళ్ళలాగే, మా సార్ వాళ్ళలాగే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉన్నది నిజమైతే తండ్రి, నేను ఇంగ అవన్నీ పక్కన పెట్టి నిన్నే పూజిస్తాను. నా కొడుకు నా దగ్గరికి రావాలి, మా భర్త మారినప్పుడే నా దగ్గరికి రాని, మా అబ్బాయి మాత్రం నా దగ్గరికి రావాలి
హ్మ్. ఆహా!
అని అనుకోని చూసుకున్నాను. 2 డేస్‌లో మా అబ్బాయి వచ్చారండి.
వచ్చాడమ్మా? ఆ! సూపరమ్మా అట్లయితే.
మా అబ్బాయి వచ్చాడు. ఇంగా 2-3 ఇయర్స్ బ్యాక్ ఇంగా 2 ఇయర్స్ అంతా ఇంగ దేవుని పూజలు చేసుకుంటా అమ్మవారి గుడికెళ్ళి అట్లా చేస్తుండగానే మా ఆయన కూడా వచ్చారు.
హ్మ్. <laughs> ఆ!
<laughs> ఆ!
హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఇక్కడ అందరూ ఇంకా చర్చికి వెళ్తారు కదా, చర్చికి అందరూ వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు అక్కడ అమ్మ వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ పూజలు అది సెట్ అయిపోయేది బాగా.
హ్మ్.
ఇక్కడికి ఇంగ అత్త వాళ్ళ ఇంటికొచ్చాక ఇక్కడ ఇంగ వాళ్ళు ఇంగ పోతున్నారు గదా!
హ్మ్.
ఏమో చూద్దామని మళ్ళీ నాకు మైండ్ సెట్ మారిపోయింది సార్.
ఓహో! మళ్ళీ చర్చికి వెళ్తున్నారు.
ఆహా! వెళ్ళను నేను.
ఆ!
చర్చికి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకునేదాన్ని ఒక మూలన.
ప్రార్థన మళ్ళీ.
ఆ! అంటే
మీ ఆయన మీ వారు మీరు కలుసుకున్న తర్వాత మళ్ళీ ప్రార్థన చేయటం మొదలుపెట్టారు.
ఆ! మళ్ళీ ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి.
హ్మ్.
అదే చర్చికైతే వెళ్ళను.
హ్మ్.
ఇంట్లోనే చేసుకుంటా. మా ఆయన నేను వచ్చాము, కలుసుకున్నాము.
మంచిదేలేమ్మా. ఇప్పుడు ఆయనకు తగ్గట్టుగా మీరున్నా గాని మన వెంకటేశ్వర స్వామి శివుడు ఏం కోపపడరు.
ఆ!
ఓరి నన్ను పూజించట్లేదు ఈమె, ఈమె కాపురం నాశనం చేయాలని చెప్పి మన దేవుళ్ళని ఏమి అనుకోరమ్మా.
అట్లా అట్లా అనుకోరు.
హ్మ్.
కాకపోతే ఎందుకో నేను ఇంగా ఆయన పద్ధతి కూడా మనం చేయాలి గదా!
హ్మ్. చెయ్యాలి.
అన్నట్టు నేను
చేయాలమ్మా. ఇప్పుడు భర్తని మీరు అనుసరించండి.
ఆ! అట్లా అనుకున్నట్టు నేను ఇంట్లోనే చేసుకునేదాన్ని సార్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కాదమ్మా, నేను ఒక మాట చెప్తాను.
ఈ చేసుకునే చెప్పండి సార్.
దేవుళ్ళు నాకు తెలిసి సరే దేవుణ్ణి నమ్ముకుంటే మనకు అయింది మంచిదే.
అవును.
కానీ దేవుడి కోసం భర్తను వదులుకోవటం అనేది తప్పమ్మా నా దృష్టిలో. అదొకటి మీరు ఆలోచించుకోవాలి.
ఆ! ఆ! దాని ఒపీనియన్‌తోనే నేను తను మళ్ళీ ఏమనుకుంటాడో అక్కడ పూజలు చేసుకొనొచ్చి ఇట్లా అని తనైతే వెళ్ళడు చర్చికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడైతే నేను గుడికి రమ్మంటే గుడికొస్తాడు.
హ్మ్. హ్మ్.
నన్నైతే ఫోర్స్ చేయడు. ఎందుకు గుడికి చర్చికెళ్ళొచ్చు కదా! నన్నైతే ఏమనడు గురువుగారు ఇప్పటి నుంచి.
ఆహా! మంచిదమ్మా, మంచిది. సంతోషం.
ఆ!
అయితే మీరు ఒక పని చేయండి.
ఆ!
చిన్నగా ఆయనలో ఒక మార్పు తేవటానికి ట్రై చేయండి. నా వీడియోలు చూపించండి.
ఆ! ఆ! చూపిస్తున్నా. అదే నేను మొన్నంగా ఇది క్రిస్మస్ నుంచి మీ వీడియోలు చూడడం స్టార్ట్ చేశానండి నేను.
ఓహ్! మొన్న రీసెంట్‌గా 25 డిసెంబర్ 25.
రీసెంట్ ఆ!
ఆహా! ఓకే అమ్మా. ఓకే. ఓకే.
మీరు ఒక వీడియోలో డిసెంబర్ 25 ఎందుకే దేవుడు పుట్టాడు, ఏ బైబిల్‌లో ఉంది ఇదంతా చూసాను.
హ్మ్. హ్మ్.
అవును నిజమే గదా! మరి ఉండాలి గదా! అనేసి నేను గూడా వీడియో చూసాను.
హ్మ్.
ఇప్పుడైతే ఆయన నన్ను చర్చికి వెళ్ళని బలవంతం చేయరు.
హ్మ్.
నేను గుడికెళ్తే గుడికి నాతో పాటు వస్తారు.
హుహు. అది నేను అడిగినవన్నీ అడగండమ్మా మీ పాయింట్‌ని.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక పీడీఎఫ్ కూడా తయారు చేశాను.
ఆ! అవునా?
బైబిల్‌లో ఉన్న సెక్స్ మొత్తం ఎన్ని బూతులు ఉన్నాయో అయన్నీ తయారు చేశాను.
అబ్బో! అస్సలు వినాలంటేనే ఎంతో అంత అనిపిస్తుంది.
ఆ! మీరు నా ఆడియోలు వినే ఉంటారు బహుశా. దాంట్లో ఉన్న
ఆ! విన్నాను.
బైబిల్‌లో ఉన్న బూతులు మొత్తం తయారు చేశాను. తండ్రి కూతుళ్ళ కడుపు చేయటం.
అవునవును.
ఇవన్నీ ఉన్నాయి. అవి మీ ఆయనకు చూపించండి ఒకసారి.
ఆ! చూపిస్తాను. అట్లా ఏం లేదు. మళ్ళీ నమ్ముతారా నమ్మరా అనేం లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను వద్దని చెప్పరు. ఆయన నువ్వు ఖచ్చితంగా చర్చికి వెళ్ళని అసలు అనరండి.
హ్మ్. మీదే కాదమ్మా.
కాదు హ్మ్.
మీరు చేయాల్సింది ఏంటంటే ప్రశ్నించండి.
ఆ! ప్రశ్నించాలి అదే.
ఆ!
అంటే బైబిల్ గురించి కూడా తనకి నాలెడ్జ్ లేదు గదా!
ఇదేంట
ఎందుకు ప్రశ్నించడం? నేను వస్తున్నాను కదా! నాతో పాటు వస్తున్నాడు గదా! అనేసి నేను ప్రశ్నించనండి.
ఆహా! అంటే ప్రశ్నించడం ఏం లేదు.
అట్లా.
ఇప్పుడు నేను పంపించిన పీడిఎఫ్ ఓసారి ఆయన చదవమని చెప్పండి.
ఆ! ఆ! సరే గురువుగారు.
ఆ! ప్రశ్నించటం అంటే ఏం లేదమ్మా. ఆయన ఒకసారి ఇదేంటండి ఇట్లా ఉంది చదవమని చెప్పండి.
అది చదవమని చెప్పి అడగమంటున్నారు.
ఆ!
హ్మ్. ఇక్కడికొచ్చిన తర్వాత నేనిక్కడ చేసుకుంటుండగా మళ్ళీ 10 డేస్ నుంచి మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఆహా!
<chuckles> గొడవలు స్టార్ట్ అయినాయి. అయ్యో! ఇదేంట్రా బాబు ఇది ఇక్కడ మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. ఏమి ఇదంతా అని మళ్ళీ ఒక వారం అంతా నేను ఇంట్లో చేసుకోలేదండి.
హుహు.
చేసుకోలేదు. ఇంగా పొద్దున్నే ఉదయం లేవగానే
ఆ!
శివనామ స్తోత్రాలు, దేవుని పాటలు అవన్నీ ఇంట్లోనే పెట్టుకొని వింటూ ఉంటా.
హ్మ్. హుహుహు.
ఇప్పటి నుంచి ఇంగ నేను ఈ మళ్ళీ వారం 10 రోజులే కదా నేను ఇట్లా చేసుకుంటాను. మళ్ళీ ఎందుకు గొడవలవుతున్నాయి?
హ్మ్.
దీన్ని చేసుకోకుండా వదిలేద్దాం. కొద్ది రోజులు పక్కన పెడదాం. గొడవలేమన్నా స్టార్ట్ అవుతాయా? స్టాప్ అవుతాయా? అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కాకపోతే స్టాప్ అయ్యాయి. నేను ఇంట్లో ఇంగ రోజు దేవుని నామాలు పెట్టుకుంటా.
హ్మ్.
ఇది సోమవారం పరమేశ్వరుడి, మంగళవారం ఆంజనేయ స్వామిటి ఇట్లా పెట్టుకొనుంటా రోజు.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకైతే మాకే గొడవలు లేవండి.
పోనీలేమ్మా, చాలా సంతోషించాల్సిన విషయం.
ఆ!
మీ ఆయన మీ దగ్గరికొచ్చాడు.
<chuckles>
అసలు ఎంతో మంది కాపురాలు ఇలా ఈగోలు ఫీలింగ్ పెట్టుకొని ఎన్నో కాపురాలు నాశనం అయినయి ఉన్నాయి.
ఆ! నేను అనుకున్నదేంటంటే గురువుగారు, కార్తీక సోమవారం రోజు నేను మంచిగా మా అబ్బాయి వచ్చాడు కదా!
హ్మ్. హ్మ్.
నేను నిన్నే నమ్ముకుంటున్నాను తండ్రి.
హ్మ్.
నా తలరాత ఏదో ఇలా అయిపోయింది అని కార్తీక సోమవారం రోజు నేను దీపాలు పెట్టి దేవుని బాగా వేడుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా ఇంగ అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే ఖచ్చితంగా ఇద్దరం తప్పకుండా శివుని గుడికి వెళ్తాం ఖచ్చితంగా.
హుహుహు.
హ్మ్.
నా దృష్టిలో అయితే దేవుడి కంటే బంధాలకే విలువ ఎక్కువివ్వాలమ్మా.
అవును గురుగారు.
హ్మ్. హ్మ్. అట్లా.
అట్ట ఏం ఫీల్ అవ్వడు. మళ్ళీ ఫీల్ అవ్వడు. మేము చర్చికెళ్తున్నాం కదా!
హ్మ్.
నువ్వు వెళ్ళొచ్చు అట్లా ఏమనరు.
హుహు.
నేనెక్కడికెళ్తే ఆయన అక్కడికే వస్తారు.
అది. ఆయనకంత కరుడుగట్టిన నేరస్తుడేం గాదు. <chuckles> నేరస్తుడంటే ఈ క్రిస్టియన్ నేరస్తుడు గాదు.
<laughs>
అది.
ఓకే గురుగారు. నేను అది మీ అది వీడియోస్ విన్నాను. మీకు ఎప్పుడెప్పుడు ఫోను చేద్దామా అని అనుకుంటున్నాను.
హ్మ్. హుహు. సరే ఇదేమన్నా యూట్యూబ్‌లో పెట్టొచ్చమ్మా ఏమన్నా వద్దంటారా?
ఆ! పెట్టలేండి గురువుగారు. ఏం కాదులెండి.
ఏం కాదంటారా? అదేలే.
ఆ! అంటే మీకు ఇదొక వీడియో అంటే ఒక ఎవరికొకరు స్ఫూర్తిలాగా అనిపించిందంటే పెట్టండి.
దాని గురించే. అవునమ్మా. అంటే ఏమి లేదు. నేను చెప్పింది ఒకటే. దేవుడి కంటే కూడా భార్యాభర్తల అనుబంధం, కుటుంబమే విలువ ఇవ్వాలి.
చెప్పండి. ఆ!
దేవుడు సెకండరీ ఉండాలి అనేది నా అభిప్రాయం అమ్మా.
విలువ.
కానీ క్రైస్తవులు అలా ఉండరు. మీకు తెలీదో లేదో.
ఆ!
ఫస్టే దేవుడు, తర్వాతే కుటుంబం వాళ్ళకి.
లేదు. నాకు ఫస్ట్ ఆయన ఫోర్స్ చేయకపోతే నేను చేసుకునేదాన్ని కాదు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆయనకు విలువిచ్చి తన ఇంటికొచ్చిన తర్వాత తన పద్ధతులే పాటించాలి గదా! అనేసి నేను చర్చికైతే వెళ్ళను. ఇంట్లోనే చేసుకునేదాన్ని.
హ్మ్. హుహు.
హ్మ్. అది
పోనీలేమ్మా, కలిసుండండి. ఇప్పుడు ఇయన్నీ కూడా పద్ధతులు దేవుడైతే నేను నా దృష్టిలో ఏందంటే అమ్మా, మన కష్టాలొచ్చినయి దేవుడికి దండం పెట్టుకుంటే మన కష్టాలు తీసేయడు.
చెప్పండి.
ఆ కష్టాన్ని కొంచెం తగ్గిస్తాడనమాట.
అదే కదా! ఆ!
అంటే నువ్వు దాన్ని ఎదుర్కొనే శక్తి దేవుడిస్తాడు నీకు. నువ్వు డీలా పడిపోకుండా.
అవును. అవును.
నాకిప్పుడు ఇంట్లో గాని, ఆయనతో గాని గొడవలంటూ ఏమి లేవు.
అలా
అందరూ అంటారు, అందరూ చర్చికి ఆదివారం రోజు వస్తున్నారు గదా! నువ్వెందుకు రావు అంటే,
మీ ఇంట్లో మరి దేవుని ఫోటోలు ఫోటో పెట్టుకున్నారమ్మా మీరు?
లేదు గురుగారు. ఈయనను మార్చి నిదానంగా పెట్టుకుందామని ట్రై చేస్తున్నా.
ఆహా! అంటే పెడితే ఏమన్నా అంటారా? <chuckles> హ్మ్.
అనరు. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళుంటారు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఇట్లా ఎందుకు ఇట్లా జేయడము?
హ్మ్.
రాళ్ళకు మొక్కుతారా? మా వదిన అంటారు. మా మా వదినే అంటుంది.
హ్మ్.
ఆమెకు మరీ దేవుని పిచ్చి ఎక్కువైపోయింది.
హ్మ్. అదే. అదే.
రాళ్ళకెందుకు వదిన పూజిస్తారు మీరు అనంటది.
అదేనమ్మా. అదే. హ్మ్.
హ్మ్.
మరి రాళ్ళల్లో అంటే ఏమి ఉండదనా ఏంటి?
సరే.
ఇప్పుడు విగ్రహం పెట్టుకొని పూజించాం ఏం ఉండదనా?
అంటే ఇప్పుడు మామూలుగా పల్లెటూరులో వీధుల్లో పెద్దమ్మ వారు అట్లా పూజలు చేస్తారు గదండీ!
హ్మ్. అవునమ్మా. అవును.
ఆ! అట్లా పూజలు చేసినప్పుడు మా అమ్మ వాళ్ళు పూజలు చేసుకుంటుంటే అత్తయ్య రాళ్ళకెందుకు మీరు పూజిచ్చేది?
హ్మ్. హ్మ్.
రాళ్ళల్లో ఏముంటది అని హేళనగా మాట్లాడేది.
సరేనమ్మా. అట్లయితే ఆమె ఫోటో మీద ఉమ్మేయండి. ఆమె ఫోటో తీసుకొచ్చి ఆమె కింద ఫోటో పెట్టి ఉమ్మేయండి దాని మీద.
<chuckles> ఆ! అట్లా మాట్లాడుతుంది. కానీ మా అమ్మ అవన్నీ పట్టించుకోదు. ఏ నీ నమ్మకం నీది, మా నమ్మకం మాది.
కాదమ్మా. ఇప్పుడు ఆమె ఫోటోని ఆమె ఎదురుగా ఉమ్మేయండి ఆమె ఫోటో మీద. ఇప్పుడు ఫోటోలో ఏముండదు కదా!
ఆహా! అట్లయితే
మరి ఎందుకు ఆమె అవమానంగా ఫీల్ అవ్వటం మరి? మీరు అడగండి.
ఫీల్ అవ్వటం అంతే గదా!
మీరు ఆమె ఫోటో మీద ఉమ్మేశారనుకో ఆమె ముందర, మీరు ఒకటే అడగండి.
ఆ! తెలిసిపోతది.
ఆ ఫోటోలో ఏముండదు కదా!
ఆ!
ఉమ్మేస్తే నీకొచ్చిన నష్టం ఏందని అడగండి.
అవును.
ఆ! అడగండి.
అది అడగాలింగ. అట్లా చేయాలి. అమ్మ ఎందుకంటే ఇంగ తను ఏమన్నా అనుకోనీలే అనుకుంటది.
ఆ! ఇప్పుడు విగ్రహంలో ఏం లేదమ్మా. సరే ఏం మాట ప్రకారం విగ్రహంలో ఏం లేదు.
అవును.
ఒప్పుకుందాం. మరి ఆమె ఫోటోలో కూడా ఏం లేదుగా. మరి ఫోటోలో వాళ్ళ అమ్మ ఫోటోనో, లేకపోతే ఏం ఫోటోనో, వాళ్ళ కొడుకు ఫోటోనో, వాళ్ళ భర్త ఫోటో మీద ఉమ్మేసి, ఆ!
ఆ!
పందిని తీసుకొచ్చి కూర్చోబెడతాం ఫోటో మీద.
అవును.
లేకపోతే ఆ మురుగు గుంటలో పడేస్తాం ఫోటో వాళ్ళ అమ్మది.
<chuckles> ఆ!
మరి అప్పుడు ఏం ఫీల్ అవ్వదా?
ఎందుకు ఫీలవ్వరండి.
అదేంటమ్మా ఫోటోలో ఏముండదుగా?
అంటే ఇంగ వాళ్ళు అంటే మా ఫోటో అని మేమున్నాం గదా! మా ఫోటో అని వాళ్ళు ఫీలవుతారు. కాకపోతే తన నమ్మకం తనది. మన నమ్మకం మనది. తన మాటలకు మనం పట్టించుకొని
విగ్రహంలో ఏమి లేనప్పుడు మరి ఫోటోలో ఏముంటుంది లెక్కన?
అది తన మూర్ఖత్వం అండి.
అదే ఇలానే ఉంటాయి ఇలా ఆలోచనలు.
<chuckles> ఆ!
విగ్రహంలో లేనప్పుడు ఫోటో కూడా నువ్వు పట్టించుకోకూడదు. మీరు ఒకటండి, ఇప్పుడు నేను ఒకడు అడిగాడమ్మా ఇట్లనే, విగ్రహారాధన తప్పు, విగ్రహాలు ద్వేషించాడు దేవుడు అని చెప్పాడు.
పట్టించుకోకూడదు గదా! ఆ! అవును.
సరేరా బాబు, నీ యేసు విగ్రహం ఉంది కదా, ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక విగ్రహం ఉంది, దాని మీద ఉచ్చపోస్తే నీకు అభ్యంతరం లేదా అన్న.
ఆ! భలే అడిగారండి.
అదెలా కుదురుద్ది అన్నాడు.
ఆ!
అదెలా కుదురుద్ది అన్నాడు. అది ఎలా కుదరటం ఏందిరా సన్నాసి, మరి విగ్రహంలో దేవుడు లేనప్పుడు నీ యేసు విగ్రహం మీద ఉచ్చపోస్తే తప్పే ఉందన్న.
విగ్రహంలో ఉంటాడా? అదే గదా!
ఇప్పుడు యేసు విగ్రహం అసలు దాని మీద ఉచ్చపోస్తే నీకు తప్పేంట్రా అన్న.
ఆ! అవును.
ఈ ఆలోచనలు అన్నీ కూడా పెడద్రంగా ఉంటాయమ్మా. ఇవన్నీ సమాజానికి పనికొచ్చేవి కాదు.
అవును.
ఒక మూర్ఖపు ఆలోచనతో కూడుకొని ఉంటారు వీళ్ళు.
<chuckles> మూర్ఖపు ఆలోచనలతోనే ఉంటారు.
అడగండి మీరు.
ఇక్కడ ఇక్కడ గూడా నన్ను అనేవాళ్ళు సార్ నన్ను. "నువ్వెందుకు చర్చికి రావు? అందరూ వస్తున్నారు గదా! ఆదివారం పూట కూడా కనీసం రావచ్చు గదా!" అంటే ఏ చర్చికొచ్చేనేనా దేవుడా? ఇంట్లో చేసుకుంటే దేవుడు కాదా? అనేదాన్ని.
మంచి మాట అన్నారు మీరు.
ఆ! ఆ మాట అనేదాన్ని.
ఆ చర్చికి పోతే ఏంటంటే ఈ పాస్టర్ గారి దశమ భాగం వస్తుంది, శుభ్రంగా కానుకలు ఇవ్వాలి.
దశంభాగం ఇవ్వాలి, కానుకలివ్వాలి.
వీడు ఒళ్ళు కదలకుండా రెండు మాటలు చెప్పి డబ్బులు సంపాదించుకుంటాడు వీడు.
ఆ!
నేను అక్కడికి నేను చర్చిలోనే వింటుంటాను. ఏంది ఈయనెట్ట చెప్తున్నాడంటే, ఏ వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకుంటారు, నీకెందుకు నువ్వు పోవు కదా అంటాడు మా ఆయన.
హ్మ్. హ్మ్.
నేను అనేదాన్ని.
అంతా దరిద్రమే తల్లి ఆ చర్చి. అసలు ఆ బైబిల్ అంతా ఒక దరిద్రం.
ఆ! అదే గురుగారు, నేను అందుకే వీడియోస్ రోజుకి ఒక్కసారన్నా చూస్తాను వీడియో చూసి నేను చూస్తూ ఉంటాను.
ఆ బైబిల్ అన్ని బూతులే, ఏముండవు దాంట్లో. హ్మ్.
నెంబర్ కాకపోతే నెంబర్ ఎక్కడుందా అని ఇప్పుడు చెక్ చేశాను.
హ్మ్. హ్మ్. ఉంటుంది.
మీతో మాట్లాడదామని సార్.
ఉంటుంది. సంతోషం అమ్మా. మీరు నేను ఒకటే చెప్తా, నా అభిప్రాయం అయితే దేవుడి కంటే కూడా భార్యాభర్తల అనుబంధం చాలా గొప్పది, పవిత్రమైంది.
చెప్పండి సార్. హ్మ్. అని ఇక్కడికొచ్చిన తర్వాత ఇంగ తన తన పద్ధతులేం పాటించాలి గదా!
ఈ <clears throat> తన పద్ధతులే పాటించాలి. తను చెప్పినట్టే మసులుకోండి.
ఆ!
చిన్నగా తనలో మార్పు రావడానికి ట్రై చేయండి.
అంతే వరకు.
అంటే ఎలా అంటే కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు అనే టైపులో చిన్నగా అతన్ని మారుస్తూ ఉండండి.
ఆ! మార్పయితే ఖచ్చితంగా వస్తుంది. పాము చావకూడదన్నట్లు. <chuckles> సరే. అదే ఇంట్లో దేవుని పటాలు పెట్టుకోవాలని చిన్న ఆశ ఉంటది సార్.
రోజుకొక ప్రశ్న లాగా. హ్మ్. పెట్టుకోండి, పెట్టుకోండి. చిన్నగా అతని మనసులో ఒకేసారి మనం ఆ మార్పు అనేది తీసుకురావాలంటే అది పగిలిపోద్దమ్మా మనసు.
తీసుకురావాలి. కొంచెం టైం పడుతుంది.
మనసు ఇరిగిపోద్ది ఒకేసారి టపక్కన రావాలంటే. చిన్న చిన్నగా step by step, step by step మీరు చెప్తా ఉండండి.
అవును. ఓకే.
చెప్పినప్పుడు దానిలో ఖచ్చితంగా 100% మార్పు వస్తదమ్మా. ఎవరి మనసులో అయినా మార్పు వస్తది.
మార్పయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము
ఆయన కరుడు కట్టిన వాడు కాదు. మీ వదిన ఎవరో అన్నారు కదా, ఆమె కరుడు కట్టిన ఆమె.
ఆ! చాలా సార్.
హ్మ్.
చాలా అస్సలు.
ఆ! మీ మీ వారికి అలా లేదు కాబట్టి.
ఏంటి మీరు నాయన ఎంత గొప్పవాడు, నాయన ఎంత గొప్పవాడు, తండ్రిని అంటారు.
<chuckles>
నాయన ఎంత గొప్ప నన్ను అంటది. నువ్వు వదిన నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, మళ్ళీ ఈ దేవుడి పూజలు చేయడం ఎందుకు అంటే, నాకు ఏం జరగట్లేదు అసలు.
ఆ! హ్మ్. కాదమ్మా, మీకు అర్థం కావట్లేదు.
చెప్పండి సార్.
యేసు క్రిస్టియన్స్ హిందూ దేవుళ్ళను పూజిస్తే ఆయనకి ఈర్ష్య, యేసుకి యెహోవాకి ఇద్దరికి ఈర్ష్య ద్వేషాలు అనమాట.
అవునా సార్?
ఈ నన్ను తప్ప వేరే వాళ్ళని పూజిస్తే మీరు నరకంలో వేస్తారంటాడు. మన హిందూ దేవుళ్ళు అలా కాదమ్మా. నీ తల్లిదండ్రులు పూజించుకున్నా, మీ అన్నగారిని పూజించుకున్నా, మీ భర్తను పూజించుకున్నా, అసలు దేవుణ్ణి నమ్మకపోయినా కూడా నువ్వు మంచిగా ఉంటే స్వర్గానికి తీసుకెళ్తాడు మన దేవుడు.
అలా కాదు. ఆ! ఆ! ఆ దీవెనలు మన మీద ఉంటాయి.
దీవెనలు ఉంటాయి ఖచ్చితంగా. దేవుడు ఎత్తుక్కుంటూ వస్తాడు నిన్ను.
ఆ! అదే దీవెనలు మన మీద ఉంటాయి.
మీరు మంచిగా ఉంటే దేవుడే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాడు.
అవును సార్.
మీరు ఎవరిని పూజించారో ఎవరిని ఉన్నారో కాదు, మీరు ధర్మంగా ఉంటే దేవుడే మనల్ని ఎత్తుక్కుంటూ వస్తాడు. ఆ దరిద్రులకి ఈ కాన్సెప్ట్ ధర్మానికి, ఆ ధర్మం అంటే కూడా తెలియదమ్మా వాళ్ళకి, దరిద్రులకి తెలియదు, తెలియదు, తెలీదు.
అవును సార్. <chuckles> ఆ! ధర్మం అంటే ఏంటో కూడా తెలిస్తే కదా వీళ్ళకి అసలు. ఆ!
ఉమ్. ఈ
అలాంటప్పుడు ఇంకా ధర్మం గురించి ఏం మాట్లాడతారు?
ఏం చెప్తామమ్మా, మన దరిద్రం అనుకోవటం అంతే. వీళ్ళకి ధర్మం అంటే తెలియదు.
అంతే.
దేవుడు పక్కోడి భార్యలు తీసుకెళ్లి, వీళ్ళ భార్యలు తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెడతా అన్నా <clears throat> మా దేవుడు గొప్పోడు, తోపు తురుము అని చెప్తారు వీళ్ళు.
ఆ! ఆ! ఎవరి భార్యనో తెచ్చి సెట్ ఊరంతా వచ్చి చూపించడం.
అన్యుల దగ్గర పడుకోబెట్ట, నన్ను పూజించకపోతే నీ భార్యను తీసుకెళ్ళి అన్యుల దగ్గర పడుకోబెడతా అంటాడు.
పడుకోబెడతా. ఎవరినో సెట్ చేస్తుంటే ఊరందరిని పిలిచి చూపించడం.
<chuckles> చూపించడం. ఈ దరిద్రాలన్నీ ఏంటమ్మా చెప్పండి ఒకసారి ఆలోచించండి.
హ్మ్.
మీరు దేవుడు చేయాల్సిన పనులు అవన్నీ
నిజమే సార్. దేవుడు చేసే పనులు కాదు కదా ఇవి.
కాదు కదా.
మొత్తానికి ఇవన్నీ చేసే పనులు ఏదంటే దేవుడు అని అనొద్దు, సైతాన్.
మన మన హిందూ ధర్మం ఒకటే చెప్పిందమ్మా, కుటుంబ వ్యవస్థ, తల్లి తండ్రి గురువు దైవం.
అవును సార్. దైవం. అవును.
ఇది ఎక్కడో సామవేదంలో ఎక్కడో రాసి ఉంటుంది. ఇది వేదాల్లో ఉంది.
అవును.
ఇది ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, గురువు, దైవం అని వేదాల్లో రాసింది. సామవేదంలో ఎక్కడో ఉంటది ఈ వర్డ్.
అవును సార్.
ఫస్ట్ ఇది పాటించిన తర్వాతే మనం ఏదైనా పాటించాలి. తల్లికి విలువ ఇవ్వాలి, తండ్రికి విలువ ఇవ్వాలి, గురువు, లాస్ట్ లో దైవం.
తండ్రి పిలవాలి. ఆ! దైవం.
నువ్వు దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా నువ్వు తల్లిదండ్రులు చెప్పినట్టు నువ్వు బతికితే నీ జీవితాంతం ధర్మంగా బతికితే నువ్వు ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తావు. దేవుడే నిన్ను ఎత్తుక్కుంటూ వస్తాడు.
వెతుక్కుంటూ వస్తాడు. మనం ధర్మంగా ఉండాలి గదా!
ధర్మంగా ఉండాలి అంతేనమ్మా దేవుడు కోరుకుంది.
అది. అవును.
దేవుడు ధర్మాన్ని ఇష్టపడతాడు కానీ ఆయన కొబ్బరికాయలు, పుచ్చిపోయిన కొబ్బరికాయలు కొట్టి, కుళ్ళిపోయిన కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి పురస్కారాలు చేసి దేవుడు ఎప్పుడూ మెచ్చుకోడు మనల్ని.
ఆ! మెచ్చుకోడు.
అదొకటి గుర్తుపెట్టుకోండి తల్లి.
మెయిన్ మనిషిలో ఉండాల్సింది ధర్మం. నీతి నిజాయితీగా ఉంటే దేవుడే తీసుకెళ్తాడు.
ధర్మం, ధర్మంగా ఉంటే చాలు.
హ్మ్. వీళ్ళు నీతి నిజాయితీగా వీళ్ళకుండే తెలీదు. ఎలా ఉండదో తెలీదు.
ఇప్పుడు
కాకపోతే వీళ్ళు పరలోకానికెళ్ళాలని వీళ్ళ తపన. <chuckles>
భర్త తప్పుడు మార్గంలో నడుస్తున్నాడమ్మా.
అవును సార్.
భర్త తప్పుడు మార్గంలో నడుస్తున్నాడు, మరి భర్త చెప్పినట్టు వినాలి కదా. నేను కూడా తప్పుడు మార్గంలో ఆయన నడవమన్నాడని మీరు నడిచారనుకోండి, మీరు కూడా ధర్మం తప్పినట్టు, నీ భర్త ధర్మం తప్పినట్టు.
అవును.
మీ ధర్మం తప్పితే ఆ ధర్మాన్ని అతనికి తెలియజేసి అతను ధర్మ మార్గంలో నడిపించే బాధ్యత మీరు తీసుకోవాలి.
ఆ! అది తీసుకోవాలి.
భర్త భర్త చెప్పినట్టు వినాలని మీరే చెప్పారు కదండి.
అందుకే నేను ఆ!
మా ఆయన వాళ్ళని కొట్టి రమ్మన్నాడు, వీళ్ళని కొట్టి రమ్మన్నాడు, పక్కింటి ఆమెను కొట్టి రమ్మన్నాడు అని చెప్పారు అనుకున్న ధర్మం కాదు అది.
అవును. <chuckles> వాళ్ళు ధర్మం తప్పుతున్నారని మనం ధర్మం తెలిసి కూడా మనం ఎట్లా తప్పుతాం?
తప్పకూడదు.
అవును సార్.
అది భర్త చెప్పినట్టు మీరే చెప్పి వినాలి చెప్పారని చెప్పి మా పక్కింటి ఆమెను కొట్టి రమ్మన్నాడు మా ఆయన అన్నారు అనుకోండి, అది ధర్మం కాదు కదా.
ఆ! <chuckles> ధర్మం ఎట్లా అవుతుంది సార్ అది?
అందుకేనమ్మా ఇవన్నీ చాలా ధర్మ సూక్ష్మాలు చాలా ఉంటాయమ్మా.
<chuckles>
కాకపోతే ఏంటంటే భర్త చెప్పినట్టు వినాలి, అది ధర్మంగా ఉన్నది వినాలి.
వినాలి.
అది నా కాన్సెప్ట్.
హ్మ్.
అదే అమ్మా తల్లి.
సరే సార్.
సరేనమ్మా, ఓకే, రైట్ తల్లి.
ఓకే. నమస్తే సార్.